ప్రతి శనివారం ఉదయం తిరుపతి పురవీధులు గోవిందనామాలతో మారుమోగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుపతి క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావం పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు శ్రీవారికి ఎంతో ఇష్టమైన శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ భజన సాంప్రదాయాన్ని ఇక్కడ ప్రారంభించి చాలా సంవత్సరం పైన అవుతోంది. నేను చాలా కాలంగా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాను. ఈరోజు అవకాశం కలిగింది. ఈ భజనలో మనకు నవవిధ భక్తి మార్గాల్లో భజన ఒక సాంప్రదాయము. మనము నగర సంకీర్తనం చేయడం చాలా మన సాంప్రదాయంలో, మన సనాతన ధర్మంలో ఒక భాగము. ఇది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఇంకా పాతకాలంలో తీసుకుంటే ఉంచెవృత్తి అనే త్యాగరాజ స్వామి వారు, ఇట్లాగా చాలామంది చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ ఉంచెవృత్తి, ఈ నగర సంకీర్తనం చేసి ముక్తి పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రిటైర్ అయిన వాళ్ళు చాలామంది కూడా వాకింగ్, మార్నింగ్ వాక్ ఇట్లా అని చేస్తుంటారు. అలా కాకుండా పుణ్యము పురుషార్థము అని ఈ నగర సంకీర్తన లాంటి వాటిలో పాల్గొని నడక సాగించడము, దాని ప్రకారం లయబద్ధంగా పాడడము, ఇటువంటివి చేయడం కూడా వాళ్ళు చేస్తే మిగిలిన వాళ్ళు యువత కూడా దాని వైపు మొగ్గు చూపి ఇటువంటి పుణ్యకార్యాల్లో సనాతన ధర్మంలో భాగస్వాములు అవుతారు. కాబట్టి అంతేకాకుండా ఈరోజు యోగా దినం, అంతర్రాష్ట్రీయ యోగా దినం కాబట్టి దీంట్లో ఈ నడక, దాంతోపాటు చిన్న చిన్న ఆసనాలు, మనకు దైనందిన కార్యక్రమాల్లో మనము యోగా చేయడం కానీ ఇటువంటివి చాలా మంచి వ్యాయామం సంబంధించినవి. దాంట్లో పాటు యోగము అంటే ఆ సంగీతం కావచ్చు, నృత్యం కావచ్చు, వేటిలో అయినా ఒక యోగం అనేది ఉంది. సో మన